Welcome to T10. నేను రేవతి. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఐక్య పోరాటానికి విద్యార్థి సంఘాలు సిద్ధమయ్యాయి. ఇందులో భాగంగా న్యూఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నేడు ఆందోళన చేపట్టనున్నారు. రేపు దేశవ్యాప్తంగా బంద్ నిర్వహించనున్నారు. మంగళవారం నాడు ఇక్కడ ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియాలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో SFI, AISF, NSUI, AISA, CRJD, Samajwadi Chhatra Sabha నాయకులు ఈ వివరాలు వెల్లడించారు. డిఎంకే విద్యార్థి విభాగం, పిఎస్యు, పిఎస్ఎఫ్, ఏఐఎస్బి సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయి. ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శి మయూక్ బిస్వాస్ మాట్లాడుతూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి వ్యతిరేకంగా నిరసన చేపట్టేందుకు ఉమ్మడి వేదిక ఏర్పడిందన్నారు. గడిచిన నెల రోజులుగా నీట్ కు సంబంధించిన మోసాలు, నెట్ తో పాటు జాతీయ స్థాయి పరీక్షలను నిర్వహించడంలో యూజీసీ వైఫల్యం, nta అసమర్థత బట్టబయలయ్యాయని పేర్కొన్నారు. nta ను రద్దు చేయాలని, విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా విద్యార్థులు నిరసనలు చేస్తున్నారని గుర్తు చేశారు. ఏఐఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు విరాజ్ దేవాంగ్ మాట్లాడుతూ దేశవ్యాప్త ఉమ్మడి ఉద్యమంలో భాగంగా విద్యార్థులంతా భాగస్వామ్యం కావాలని పిలుపిచ్చారు. ఎస్ఎఫ్ఐ, ఏఐకేఎస్ఎఫ్, పిఎస్యు, ఏఐఎస్బి సంఘాలు రేపు దేశవ్యాప్త బంద్ కు పిలుపు ఇచ్చాయని తెలిపారు. ఈ బంద్ కు ఎన్ఎస్యుఐ, ఏఐఎస్ఏ, ప్రగతిశీల విద్యార్థి సంఘాలు మద్దతు ఇచ్చాయని పేర్కొన్నారు. ఎన్ఎస్యుఐ జాతీయ అధ్యక్షుడు వరుణ్ చౌదరి మాట్లాడుతూ ఈ అంశాన్ని పార్లమెంట్ లేవనెత్తడానికి ఇండియా బ్లాక్ నేతలకు మెమోరాండం ఇస్తున్నామని అన్నారు. nta ఇతర ఉమ్మడి పరీక్షా విధానాన్ని రద్దు చేయాలని, nta ని నిషేధించాలని డిమాండ్ చేశారు. పారదర్శకత, సమర్థతతో కూడిన పరీక్ష నిర్వహణ ఏర్పాటు చేయాలని తాము డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు. ఏఐఎస్ఏ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రసేన్జిత్ మాట్లాడుతూ మళ్లీ నీట్ నిర్వహించాలని, విద్యార్థుల సమస్యను పరిష్కరించాలని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, యూనివర్సిటీల్లో ఆందోళన చేపడతామని అన్నారు. సమాజ్వాదీ ఛత్రసభ జాతీయ అధ్యక్షుడు ఇమ్రాన్ మాట్లాడుతూ 2024 బ్యాచ్ కి మాత్రమే రీ నీట్ కొనసాగించాలని, నీట్, సియుఈటి వంటి జాతీయ ఉమ్మడి పరీక్షలను పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సిఆర్జేడీ నేత అక్షన్ రంజన్ మాట్లాడుతూ నీట్, నెట్, ఇతర ప్రవేశ నియామక పరీక్షల్లో అవకతవకలకు సంబంధించిన విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, విధాన నిర్ణయదారులతో చర్చలు ప్రారంభించాలని మోడీ సర్కార్ను డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో ఎస్ఎఫ్ఐ సహాయ కార్యదర్శి ఆదర్శ ఎం సాజీ, కేంద్ర కమిటీ సభ్యురాలు ఐసి ఘోష్, ఎంఎస్ఎఫ్ నేత అహ్మద్ సాజు, ఎంఎస్ఎఫ్ నేత అహ్మద్ సాజు తదితరులు పాల్గొన్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.